అందరికీ నమస్తే. ఇక మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా. ఇక ఏంటంటే ఇలా రొటీన్ మొత్తం మీకు చూపించాలనుకుంటున్నా. నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నా. ఇక ఏంటంటే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితేనే చేసుకోండి, నచ్చకుంటే వదిలేయండి. ఎందుకంటే నేనైతే రొటీన్ చూపిస్తున్నా, మీరు చూపించమన్నారు కాబట్టి మీ ముందు వచ్చిన నేను. ఇక ఏంటంటే పెట్టాలి పెట్టాలని తేజకు స్పోర్ట్స్ చేసిన, మీరు నన్ను ఇక సపోర్ట్ చేస్తున్నారని సపోర్ట్ చేస్తున్నారు కూడా. నేను వీడియో
ఇప్పుడైతే వాకింగ్కి వెళ్ళిపోయినా. వాకింగ్ చేసుకున్న తర్వాత ఇక మనము వాకింగ్ చేసుకున్న తర్వాత ఇక ఎంత రిలాక్స్ అనిపిస్తుందో నాకైతే. ఇక మనకు ఏంటంటే లోపల నుంచి స్నానం చేసింది అయితే వాకింగే. ఇక మనము ఇట్లా వాకింగ్ చేసుకోకపోతే, మైండ్ ఫ్రెష్ కాకపోతే ఇక అంత టెన్షన్ టెన్షన్ అనిపిస్తుంది, మంచిగా అనిపించదు. మోకాళ్ళ నొప్పులు, మనకు బాడీకి నొప్పులు వస్తాయి. ఇక మనము అట్లా కొంచెం వాకింగ్ చేసుకుంటేనే యాక్టివ్గా ఉంటామన్నది నాకు ఇక అలవాటు అయిపోయింది. అది వాకింగ్ చేసుకుంటేనే నాకు నా బాడీ మంచిగా ఉంటుంది అని అది కష్టం అని అనుకుంటారు, వాకింగ్ చేస్తుంది కష్టం అనుకుంటారు. కష్టం కాదు అది, మనం యాక్టివ్గా అవుతాం. ఇక అది వాకింగ్ అన్నది మనం ఒక రోజు చేసుకోలేమనుకో, నాకు బాగా ఫరక్ ఏర్పడుతుంది, ఆరోగ్యం కరెక్ట్ లేదు నాది అనిపిస్తుంది. ఇక నేను రోజు డైలీ మాత్రం వాకింగ్ చేసుకుంటా. వాకింగ్ చేసుకున్నాక ఇంటి దగ్గరికి వచ్చి ఇక చాయ్ అయితే పెట్టుకుంటా. ఇప్పుడు పొద్దున చాయ్ పెట్టుకుంటా. ఇక చాయ్ తర్వాత ఏంటంటే నైటు ఏదన్నా మనం తినాలనుకుంటే నానబెట్టేస్తా అన్నట్టు, ఏది తినాలనుకున్నా. ఇప్పుడైతే బాదాము ఆల్నట్స్ నానబెట్టిన, నైట్ నానబెట్టిన తేజ తిందాం దారా అన్న. ఇక ఆమె కూడా వచ్చింది, వచ్చి ఇక తిందామని. నేను నీది హెల్త్ అన్నది ఇంత యాక్టివ్గా ఎట్లుంటావు నువ్వు, ఇంత యాక్టివ్గా ఇంత పని ఎట్లా చేస్తున్నావు? నేను ఏమి బాదం ఒక 10 తిన్నా చాలు, మనం రోజుకు 10 బాదం నానబెట్టుకొని తిన్నా చాలు, 5 తిన్నా చాలు, మన బాడీకి యాక్టివ్నెస్ అన్న. మనకి ఎంటికలు ఏర్ లేదు ఏర్ లేదని మీరు బాధపడతారు ఎప్పుడు. ఏరు మాకు తక్కువ ఉంది అంటే ఎయిర్ ఆయిల్ కూడా చూపిస్తాను నేను. ఇక నేత్ర ఛానల్లో ఫుడ్ ఛానల్లో వస్తుంది, ఇక అందులోకి వెళ్ళిపోయి చూడుండ్రి. నేను ఇంట్లో కూడా చూపిస్తా కొంచెం కొంచెం. అందులోకి వెళ్ళిపోయి చూస్తే నేను అది కూడా పెట్టాలనుకుంటున్నా. ఇప్పుడైతే మీరు బాదం అయితే నానబెట్టుకోండి, ఆల్నట్స్ నానబెట్టుకోండి. నేను డైలీ ఒక రకంగా తింటా, ఎందుకంటే ఇవే కంటిన్యూ తినా, ఇంకా వేరే వేరే ఉడక నానబెట్టేసుకొని మన కాజు కాకుండా బాదమైనా ఇక కాజు అయినా ఏదన్నా ఒకటి నానబెట్టుకుంటేనైతే తింటా. ఫ్రూట్స్ అన్న ఒకరోజు, ఇక మనకు ఒక జామకాయ ఉంటే జామకాయనన్న తింటా, ఏదన్నా ఒకటి తింటా. నువ్వు ఇంత యాక్టింగ్ ఎంత పని ఎట్లా చేస్తున్నావు, నువ్వు ఇట్లా ఎట్లా చేస్తున్నావు అని నాకు ఫుడ్ ఛానల్లో బాగా అడిగిండ్రు. అడిగితే నేను ఇప్పుడైతే ఈ ఛానల్లో చెప్తున్నా, నా హెల్త్ అయితే ఇక ఇట్లా సెట్ చేసుకుంటా. నేను మంచిగా ఆలోచిస్తా, చెడ్డగా ఆలోచించా. ఎందుకంటే ఇది చెడు విషయాలు ఉంటే అనుకో వదిలేస్తా. నాకు అదే యాక్టివ్, అదే బాడీకి నాకు ఇట్లా ఏంటంటే ఈ విషయము ఆ విషయం మైండ్కు తీసుకొని అవన్నీ అవసరం లేవు. నా పని ఏందో నేను కష్టపడాలి, చెయ్యాలి అనుకుంటా. ఇప్పుడైతే పాల ప్యాకెట్ ఇప్పుతున్నా. ఇక పాల ప్యాకెట్ ఇప్పి ఇప్పుడు అవి పాలు పోస్తుంటే పల్లెటూళ్ళే పాలు తెచ్చుకుంటాము ఎట్లా, మేము చిన్నప్పుడు పాలు తాగినట్టు మాకు బలరుండే అట్లనే ఉంటుండే. మా అమ్మ మా బాపు ఉడికి విండూరు అప్పుడు మేము చిన్నగా ఉండంగా పిండి అప్పుడే పిండి అంగానే మాకు గ్లాసులు ఇస్తురు, పచ్చి పాలు ఇస్తురు. అది ఎట్లా అది ఎందుకు ఇస్తురో నాకేం తెలియదు. ఇప్పుడైతే మనం గరం పెట్టుకుంది మాత్రం మంచిగా పాలు గరం అయితేనే పొంగుతుంటేనే ఒకసారి వంగి ఇట్లా మసులుతేనే చాయ్ పెట్టుకుంటే కమ్మతనంలో సూపర్ ఉంటుంది. అది ఎట్లా అంటే మీరు అందరు చేసుకుంటారు కావచ్చు, వాటిలో ఒకసారి పొంగు రావాలి, పొంగు వస్తేనే టేస్ట్ బాగా అనిపిస్తుంది. పాలు మంచిగా మసలు పెట్టుకున్నాం అనుకో మన ఛాయ్ అన్నది స్ట్రాంగ్నెస్ అన్నది ఓ లెవెల్ వస్తుంది. ఇక మన పాలు మంచిగా గరం పెట్టుకోరు, గరం పెట్టుకోక ఛాయ్ పెట్టుకుంటారు. ఛాయ్ పెట్టుకుంటే అది ఛాయ్ పాయి పాయి, అది ఛాయ్ గిట్ల ఇట్లా అయింది, వీళ్ళ ఇంట్లో గిట్లున్నది, గల ఇంట్లో గట్లున్నది అని అంటారు. మనం పెట్టుటనే ఉంటుంది, అది చేసుట్లే ఉంటుంది. నీళ్ళు ఎక్కువ పోసినా కూడా మనకు స్ట్రాంగ్నెస్ అన్నది వస్తుంది. పాలు మంచిగా గరం పెట్టుకోవాలి, పాలు మంచిగా. ఇప్పుడు చూడు అది ఎంత ఎంత మంచిగా వస్తుంది. మీరు ఛాయ్ చూపిస్తుండ్రు ఊకే అని అనుకోకుండ్రి, నేను ఇంకా మార్చుకుంటూ చూపిస్తా. ఎందుకంటే ఇక మీరు పొద్దున్నైతే ఛాయ్ రోటీన్ అన్నది చెప్పమన్నారు కదా, నేను చెప్తున్నా. ఇక రోటీన్ అంటే ప్రతిదీ చేసింది మీకు చెప్తానే చెప్తున్నా, నేను ఏమేం చేస్తున్నా ఎట్లా చేస్తున్నా. ఇక తేజకు నాకైతే టీ అన్నది రెడీ అయిపోయింది. ఇక తాగుదాంరా. ఇక మనం టీ తాక్కుంటా మనకి ఏం విషయాలైనా పొద్దున్న దాకా మనం ఏదేది చేస్తాం, ఏం చేస్తాం, ఇలా ఏం కర్రీ చేసుకుందాము, ఇక ప్రతి విషయం మాట్లాడుకుంటాం. ఇక అక్కడ టీ తాక్కుంటేనే డిస్కషన్, టీ తోటి డిస్కషన్ అవుతుంది మాది మాట్లాడు. ప్రతి విషయం ఆలోచించుకోండి, మనము ముందు ఆలోచించుకొని ఏదైనా కానీ అప్పటికప్పుడు ఆలోచించుకోకుండా ఏ విషయమైనా కానీ అప్పటికప్పుడు ఆలోచించడం అనుకో ఇక మనకు నిర్ణయం అనేది కరెక్ట్ ఉండదు. ఇంకా ముందే ఆలోచించుకోవాలి, అది చేస్తామా చెయ్యమా తర్వాత విషయం. ఇక అది చెయ్యము చేస్తాము అది కాదు, ముందు ఆలోచించుకుంటే మనము అది చేస్తామని ఆలోచించుకొని అయితే ఆలోచించుకోవాలి కదా. నేను తేజ నేను మాట్లాడుకుంటాం, ముందైతే మనం మాట్లాడుకుందాం ప్రతిదీ గుడక అని మేము ముందే మాట్లాడేసుకుంటాం. పొద్దంతా గుడక ఏమేం చేయాలి ఏం చేయాలి అన్నది ఆలోచించుకుంటా. ఏ టైంపాస్ బిస్కెట్ అంటే ఎప్పుడైనా మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి అయినా తింటాను నేను. అవి చిన్న చిన్న బిస్కెట్లు ఇట్లా వస్తుండే చిద్రా చిద్రా, అప్పటి నుంచి అయినా తింటాం. ఇప్పటికైనా ఆ ప్యాకెట్ అంటే ఇష్టం నాకు. ఎప్పుడైనా తెచ్చుకుంటాము, తెచ్చుకుంటే ఇట్లా టీలా అంటించుకుంటూ తింటాం. తేజ నేను తింటాం. సగం తిని మళ్ళీ ఒక డబ్బాలో పెట్టి మూత పెట్టేసి పెడతాం. బయట పెడితే మాత్రం మెత్తగా అవుతుంది అన్నది. ఇక అదే ఒక డబ్బాలో పెట్టేస్తా. ఇంకా మనం ప్రతి బిస్కెట్ తెచ్చుకున్నా ఏది తెచ్చుకున్నా కూడా ఒక డబ్బా మూత పెట్టేసి అలా పెట్టేస్తే అది ఏంటంటే ఇట్లా మెత్తగా కావు బిస్కెట్లు. ఇక కొందరు తెచ్చుకుంటారంటే అట్లా పడేస్తారు. పడేసే వరకు అది మెత్తగా అయిపోయి మళ్ళీ తినాలంటే తినలేము అవి బిస్కెట్లు. ఇంకా అది ప్రతి విషయం కూడా ఇప్పుడు మాట్లాడుతున్నాం తేజ నేను, ఏం చేస్తాము ఏంది విషయము, ఇక ప్రతిదీ. ఇక మా మన్మరాళ్ళ గురించి తీస్తా, మా మన్మరాళ్ళ గురించి మాట్లాడుకుంటాం. మా చిన్న మన్మరాలు కూడా డ్యాన్సులు చేస్తుంది, అవి చేస్తుంది. ఇక ముచ్చట్లు అనుకుంటా ఇక అట్లా ఎంజాయ్ చేస్తాం. మా పెద్ద మన్మరాలు కూడా బాగా వాళ్ళు ఎంత ఉన్న రోజులు 2-3 రోజులు వచ్చినా కానీ బాగా ఎంజాయ్ చేస్తాం.
అంటే చీర తీసుకున్నా కదా, మళ్ళా జ్యూసర్ది మనకు గ్రైండర్ది ఉన్నది జ్యూసర్ది, కానీ ఇది లేదు.
హ్మ్.
ఇది ఏం తినుకుంటే మంచిగా ఉంటుందని గ్రైండర్ది జ్యూసర్ది తీసుకొచ్చిన నిన్న. ఇక ఇప్పుడైతే ఆఫర్లు వచ్చింది.
అవునా?
ఇక దీనికే ఉంటే మంచిగా ఉంటుంది జ్యూసర్ అని నేను తీసుకొచ్చిన.
హ్మ్. ఇది 5200 అయితే 50% ఆఫ్‌లో వచ్చింది.
అవునా?
హ్మ్.
ఇదేనా బిల్లు? బిల్లు ఇదా?
ఆ! ఇదే. హ్మ్. ఇది ఉండాలి మమ్మీ.
ఉండన్నా?
ఇది వారంటీ 1 ఇయర్, 1 ఇయర్‌లో ఏం పాడైనా కూడా ఈ నెంబర్‌కి కాల్ చేస్తే.
అవునా? ఇవన్నీ వచ్చినాయి కదా.
ఈ బుక్కు.
బిల్లు కూడా ఉన్నది ఇలా, బిల్లు కూడా చూపించు.
హ్మ్. చూపెట్టు. హ్మ్.
మనమైతే ఇప్పి చూపెట్టలే, ఇప్పుడైతే ఇప్పన్నా
హ్మ్. ఓపెన్ చేయి, చూపెట్టు.
ఓపెన్ చేయన్నా?
హ్మ్.
అవునా?
హ్మ్.
ఆఫర్ అన్నారు కదా, ఇంకా కట్ చేసి నేను కట్ చేస్తాను.
హ్మ్. ఇట్లా. ఇలా పచ్చళ్ళు కూడా చేసుకోవచ్చు అని చెప్పిర్రు. పచ్చళ్ళు.
ఇది డబ్బలది కూడా ఈ డబ్బా ఏంటంటే ఒక బాక్స్ లాగా తయారు చేసుకోవచ్చు అని చెప్పింది.
హ్మ్.
తర్వాత ఏదైనా పోసి పెట్టుకుందానికి బాక్స్ లాగా ఉడక పెట్టుకోవచ్చు అని ఈరోజు ఇచ్చిర్రు.
హ్మ్.
ఇలా మనం ఇప్పలే, ఇప్పుడే ఇప్పుతున్నాము. ఇది చూసి దోశ గిన్నె
హ్మ్. అన్ని ప్యాకింగ్ ఉంది. నిన్ననే తీసుకున్నాం కదా!
ప్యాకింగ్ నిన్న తీసుకున్నాం. ప్రతిదీ ఏ చూపించు బిడ్డ అని నేనే అన్నా, ఎందుకంటే ప్రతి చేంజ్ చేస్తాను నలుగు. ఈ బాక్సులకు మూతలా ఇవి బాక్స్ లాగా ఉడక పెట్టుకోవచ్చు అని చెప్పింది.
హ్మ్. మళ్ళీ ఇప్పుడు స్టోర్ కూడా చేసుకోవచ్చు. మనము ఇట్లా పట్టుకున్నాం అనుకో, ఇది ఇలా జ్యూస్ చేసుకుంటాం కదా!
చేసుకోవచ్చు. ఇవా స్టోర్ చేసుకోవచ్చా? చూపిద్దాం ఎట్లా స్టోర్ చేసుకుందాము.
హ్మ్. ఇట్లా
ఎందుకంటే జ్యూస్ కాకుండా మళ్ళీ స్టోర్ చేసుకోవచ్చు, గిన్నె వాడుకోవచ్చు అట్లా.
హ్మ్. ఇది జ్యూసరు. ఇదేమో మెయిన్, ఇది వైర్ వచ్చింది దీనికి.
అదేం చేస్తారు? ఇది గిన్నె, ఇది గిన్నె అంటుంది.
ఇది పచ్చళ్ళు ఇవి చేసుకునేది, జ్యూస్ చేసుకునేది.
ఇది ఉడక మూతలు కూడా వచ్చినాయిరా ఇవి. ఇట్లా ఇది తీసిన తర్వాత మూతలు పెట్టుకోవచ్చు అని, ఇది తీసేసిన తర్వాత ఇట్లా మూతలు ఇట్లా డబ్బా లెక్క ఇట్లా
హ్మ్. ఇట్లా మూత పెట్టేసేయచ్చు.
మూత పెట్టుకోవచ్చు, ఇవి వాడుకోవచ్చు ఇట్లా అని చెప్పింది అమ్మాయి.
స్టోర్ చేసుకోవచ్చు. ఇట్లా పెట్టేసుకోవచ్చు ఇక.
స్టోర్ చేసుకో
హ్మ్.
ఇట్లా కాదు, ఇట్లనేనా?
ఒక ఇట్లనే. హ్మ్. అది పెట్టిన, మూత పెట్టిన.
ఇట్లా
ఇట్లా మనము స్టోర్ చేసేసుకోవచ్చు ఇక.
ఏమన్నా పెట్టేసుకోవచ్చా?
హ్మ్.
ఇక వాడుకున్నాక డబ్బు లెక్క మళ్ళా మనం పట్టుకోవాలి, జ్యూసర్ పట్టుకోవాలంటే ఇది పెట్టేసేయాలి.
ఒక డబ్బా లెక్క అయిపోతుంది ఇక. అట్లా. ఇది పెట్టేసి జ్యూస్ పట్టుకోవాలి.
సో మంచిగా ఉన్నదిరా, ఇది సూపరు.
ఆ!
ఇట్లా
ఇదొకటి ఇక తాగేది. ఇది స్లిప్పర్.
ఇక మనం ఏం
ఇదొకటి స్లిప్పర్ ఇట్లా తాగేది.
తాగేదా?
ఇట్లా తీసి ఇట్లా తాగొచ్చు.
తాగొచ్చు జ్యూస్. పట్టుకొని ఇక అందులో పోసుకుని ఎక్కడైనా ప్రయాణం చేస్తే
జ్యూస్ ఇలా పోసుకొని ఇట్లా ఇలా పోసుకొని పోవచ్చు.
ఏంలో పోసుడు అందులో పోసుడు ఏముండదు, ఇట్లా తాగేయచ్చు. ఎవరు తాగాలనుకుంటారా?
ఇట్లా.
ఇక అన్నీ బెనిఫిట్లు వస్తున్నాయి.
ఇట్లా వచ్చింది. మంచిగా అనిపించింది.
మంచిగా అనిపించింది కదా.
వాడతాం. వాడిన తర్వాత ఇంకా ఫుల్ రివ్యూ ఉంటుంది. ఎట్లా ఎట్లా వచ్చింది.
వాడుడే అసలు ఏంటంటే ఇప్పుడు ఎండలు సమ్మర్ కదా, మన జ్యూస్లు ప్రతి జ్యూసు కూడా మేము ముందుకు వస్తా పెడతా.
<chuckles> సమ్మర్ కదా,
జ్యూస్లు అన్ని రకాలు చేస్తా కదా, చేస్తా ఎప్పుడు చేస్తా కదా.
చేద్దాం.
ఇప్పుడు జ్యూసర్ గిన్నెనే తీసుకున్నా, అది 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 మిషనే తీసుకున్నా. ఇక మనం గ్రైండర్ వచ్చే జ్యూసర్ని పట్టుకుంటుంటే అట్లా కాదు, ఇట్లా పడదాం అని ఇటు పోయి తీసుకున్నాం.
ఇట్లా వాడేటప్పుడు తీద్దాం ఇక.
వాడేటప్పుడు తీద్దాం, అల్లనే
ఇట్లనే పెట్టి పెట్టేద్దాం వాడేటప్పుడే.
వాడేటప్పుడు తీసుకొని మళ్ళీ తుడుచుకొని పెట్టుకోవాలి ఇట్లా కవర్లల్లో. ఏదైనా కానీ మంచిగా చేసుకుంటేనే మంచిగా ఉంటుంది.
చీరలు చూపిస్తావా? నక్షత్రకు తీసుకున్న చీర.
చూపిస్తా చూపిస్తా.
నక్షత్రకి చైత్రకి అదేంటి చీర నక్షత్రకి కట్టిస్తారు కదా.
నక్షత్రకే చైత్రకు తర్వాత అని చెప్పిన.
ఓకే చూపెట్టు.
అలా అందులో పెట్టు, ఇది అందులో పెట్టు. ఇవైతే ఉండాలి. అది దీని గురించి కూడా ఆ కంపెనీ వాళ్ళు వస్తారట, ఈ కంపెనీ వాళ్ళు కదరా,
వారంటీ.
వారంటీ కంపెనీ వాళ్ళు వస్తారు.
ఇదే బాక్స్లో పెట్టు.
బాక్స్లోనే పెట్టాలి, ఉడక బాక్స్లో.
జాగ్రత్త పెట్టుకోవాలి.
ఏది కానీ మనము వాడేదాని మీదకెళ్ళి ఉంటుంది. ఎప్పుడు ఉడక మనం వాడుకునే సామాన్లు ఇక కొనుక్కున్నాడు కాదు, దాన్ని వాడుడు ఉడక మంచిగా వాడుకోవాలి. నేనైతే జాగ్రత్తగా వాడుకుంటా, తర్వాత పెట్టుకుంటా.
జాగ్రత్త వాడుతుంది మమ్మీ, జాగ్రత్త పెడుతుంది, జాగ్రత్త వాడుతుంది బాగా.
ఏది వేస్ట్ చెయ్య. ఇది ఇక్కడ పెట్టేద్దాం. చీర గురించా, చీర తీసుకో,
ఏదైనా పెట్టు, జాగ్రత్త పెడుతుంది.
జాగ్రత్త. ఏది వేస్ట్ చెయ్య, ఎందుకంటే అది ఎప్పుడో ఒకసారి పనికి వస్తుంది. అది ఏదైనా ఇరిగిపోయినా కూడా మళ్ళీ ఫిట్ చేసేటప్పుడు మనకు అర్థమవుతుందని.
నక్షత్రకు చీర తీసుకుంది మమ్మీ.
బిల్తో సహా ఉంది కదా,
బిల్లు 7200 బిల్లు.
ఆఫర్లు వచ్చింది కదరా.
ఇది యాక్చువల్లీ 13,000 అని చెప్పారు. ఆఫర్లా వచ్చింది 30% ఆఫ్.
వచ్చింది. బాగుందా చెప్పుర్రి మా మన్మరాలకు. ఏంటంటే కొంచెం గ్రీన్లా కట్టి అలాంటి అయితే గ్రీనుగా ఇది.
బాగుంది. ఇట్లా పింక్ ఆమెకు సెట్ అవుతుంది. ఆమె వైట్గా ఉంటుంది కదా.
అమ్మాయికి సెట్ అవుతుంది.
చూడు
కొంగు ఉడక ఆ కలరు బాగా నచ్చింది.
ఇట్లా పెద్ద బార్డర్ వచ్చుడు ఇప్పుడు ఫ్యాషన్ అయింది కదా ఇట్లా.
పెద్ద బార్డర్ వచ్చుడు. పాతకాలం ఇవన్నీ ఫ్యాషన్ అవుతున్నాయి ఇప్పుడు. ఇట్లా బ్లౌజ్ గుడక, బ్లౌజ్ పింక్ వచ్చింది ఇట్లా బ్లౌజు.
బ్లౌజ్ పింక్ వచ్చింది.
ఇది కొంగు, ఇగో పింక్ వచ్చింది ఇట్లా.
ఇది పింకు, ఇది కొంగు, ఇది బ్లౌజు.
కంచిపట్టు.
కంచిపట్టు.
కంచిపట్టు చీర. బ్లౌజ్ కూడా పింక్ వచ్చింది. బాగుందా చీర?
బాగుంది, సూపర్.
ఇంకో
ఆలే ఇప్పినాక మడత పెడతానికి టైం పట్టింది. మనం మడత పెట్టుకుందాం తర్వాత. ఇంకా చీరలు ఉన్నాయి చూపిస్తా.
ఇది నక్షత్ర చీర,
నక్షత్ర చీర నచ్చుతుంది అనుకుంటాను మీకు. మీ కామెంట్ పెట్టు నచ్చింది నచ్చలేదా అన్నది.
కంచిపట్టు.
కంచిపట్టు
ఇది మమ్మీ తీసుకున్న చీర. అంటే ఇది నార్మల్గా డైలీ ఎటైనా బయటకు వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి ఇట్లా తీసుకుంది.
మామూలు తీసుకున్నాం, బాగుంది కదా.
బాగుంది.
ఇట్లా ఇప్పుడు కొంగు ఉడికి ఎట్లా వచ్చింది చెప్పనా? ఇట్లా వచ్చింది, ఇట్లా వచ్చింది, ఈ రకంగా వచ్చింది కొంగు.
కొంచెం
ఇట్లా వచ్చింది కొంగు. ఇట్లా ఇదేమో చీర ఉండే
కలంకారీకి
కలంకారీ చీర, కలంకారీ
కలంకారీలోనే
ఏనుగులు వచ్చినాయి, ఏనుగు నెమలీలు ఇట్లా వచ్చినాయి.
ఏనుగులు నెమలీలు బాగుంది. కలర్ నాకు నచ్చింది బాగా.
బాగుంది కలరు, ఈ కలరు బాగా నచ్చి ఆర్డర్ పెట్టేసుకున్నాను.
నాకు కూడా ఈ కలర్ బాగా నచ్చింది. దీనికి కాంబినేషన్లో పింక్ ఇట్లా వచ్చి.
పింక్ వచ్చింది బ్లౌజు. వాళ్ళకు ఇక నాకు ఇద్దరం తీసుకున్నాం చీరలు. ఇక ఏంటంటే మా మన్మరాలది కంచిపట్టు చీరే. ఇక నాదైతే కలర్ బాగా నచ్చింది. తేజ గుడిక పింకు నచ్చింది. పింకు నచ్చి మమ్మీ చీర తీసుకో అన్నది, తీసుకున్నా. ఇక ఆమెదైతే ఏమన్నా ఉన్నది పట్టు చీర, కంచి పట్టు చీర. ఇక ఆ కలర్ బాగా నచ్చింది. ఇది ఎప్పుడో తీసుకున్నా కానీ ఇది మ్యాచింగ్ జాకెట్. అదేంటంటే గల్లలు పెద్దగా ఉండే వరకనే నాకు అప్పుడు గల్లలు ఉండి కుట్టించుకున్నా. ఇక ఆ బ్లౌజ్ తొడగబుద్ధితలే, నేను గల్లలు పైకి పెట్టుకున్న ముద్దుగా. ఇదైతే కంచిపట్టు చీర మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. ఆ కలర్ కూడా బాగా నచ్చింది, అంచు అయితే బాగుంటుంది అది. ఇక తేజనైతే చూడంగానే ఆమె తెల్లగా ఉన్నది కదా బాగా నచ్చింది అని తేజ తీసేసింది, ఇక తీసుకుంది. వాళ్ళు డేటు నిర్ణయించలేరు కానీ మేము చీరే బ్లౌజు ఇక ఆ బ్లౌజు కూడా కుట్టించినాము. ఇక బ్లౌజు ఏంటంటే ఆమెకి ఎట్లా డిజైన్ చేపిస్తుందో ఆమెకే తెలుసు. ఇక ఆమె ఒక్కసారి రెండుసార్లు వేసుకుంటుంది కదా, బాగా డిజైన్ వేయించినా కానీ అది మళ్ళీ తొడగదు కదా ఆమె. ఇక ఆమెకు నచ్చినట్టు ఏమేం చేపిస్తుందో కానీ బ్లౌజ్ బట్టన్ అయితే తీసుకుంది. తీసుకొని ఇక ఆమెకు కొలతలు అయితే ఇచ్చిపోయింది ఆమె. నక్షత్ర ఇచ్చిపోయింది కుట్టించినాము. కుట్టించిన అయితే కుట్టించినాము. వాళ్ళు డేట్ నిర్ణయించలేరు ఇంకా. ఇక ఆమెకు ఎట్టేటి అన్ని పద్ధతులు అన్నీ పెట్టాలి కదా. ఇక ఆమె ఏంటంటే ఇక ఒళ్ళలు కట్టించుకుంటే ఇక ఆమె ఏదేది కావాలంటే అది చెయ్యాలి మేము. ఇక మా పద్ధతుల్లో అయితే మేము కట్టియ్యం మా ఇంటి దగ్గర. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర కట్టించుకుంటారట. మేము అన్నీ తీసుకుపోయే పద్ధతి అయితే ఉంది. ఇప్పుడైతే కూరగాయలు వంకాయ వండుదామని రెడీ చేసుకుంటున్నా. ఇక ప్రతిదీ ఉడక నేను ఏదేది కావాలనో మసాలాలు అయినా కానీ కర్రీస్ చేస్తే వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్తా. ప్రతిదీ ఉడక అక్కడ పెట్టేది అర్థమయ్యేటట్టు చెప్తా. కొంచెం మెంతం కుడక వంకాయకు.
బిహైండ్ the scenes అంటే వీడియో వెనకాల సీన్స్ ఇట్లుంటాయి.
ఏమైంది?
వీడియో ముందుకైతే ఇక అన్నీ రెడీ పెట్టుకొని వచ్చేస్తుంది మమ్మీ.
వచ్చేస్తా అంతే.
అట్లా వీడియో వెనకాల చూడాలంటే vlogs చూడుర్రి ఇక.
అంతే. వెనకాలది అట్లనే ఇట్లా ఉంటుంది, ఇట్లా చదురుకున్నాడు ఉంటుంది, ఇట్లా చేసుకుని ఉంటుంది.
వెనకాల ఇట్లుంటుంది ఇక.
ఉప్పు వేసి అయితే వాటర్ రా ఇక వంకాయలు వేసి పెడుతున్నా. ఎంత బాగున్నాయో వంకాయలు చూడంగా తీసుకోవాలి. ఏదో రెసిపీ చేసేస్తా వాళ్ళకు. ఇక నాకైతే ఇష్టం ఉండే వండుకుంటా అని తీసేసుకున్నా.
వంకాయ ఈ ముళ్ళ వంకాయలా ఉన్నాయి కానీ
తేజ ముళ్ళ వంకాయలాగా ఇవి టేస్ట్ బాగుంటాయి.
ముళ్ళ వంకాయలు ఇవి టేస్ట్ బాగుంటాయా?
ముళ్ళు ఉంటాయి కొద్దిగా, టేస్ట్ బాగా వస్తుంది, టేస్ట్ మంచిగా ఉంటుంది.
ఓకే, చూపెడదాం మరి ఇక.
సూప్ పెడదాం.
ఇదైతే ఫుల్ వీడియో మన నేత్ర ఛానల్లో, ఫుడ్ ఛానల్లో ఉంటుంది, చూడుర్రి.
అవును,
రెడీ ఆ మమ్మీ వంకాయ కర్రీ
చేస్తున్నా, రెడీ
చేస్తున్నావా?
చేస్తున్నా. సూప్ పెడతా, నేను చూపిస్తా.
చూపిస్తావా? వావ్, వంకాయ సింపుల్ సింపుల్ వంకాయ
ఇట్లా సింపుల్గా ఇట్లా సూపు మనం ఏ రకంగా ఉండాలంటే ఆ రకంగా ఉండాలి. ఇట్లా వక్కలు వేసుకొని తింటే ఓ లెవెల్లో ఉంటుంది.
మన ఫుడ్ ఛానల్లో ఉంటుంది ఇది ఫుల్ వీడియో.
ఇది ఈ ప్రాసెస్ మొత్తం ప్రాసెస్ ఫుడ్ ఛానల్ ఉంటుంది, నేత్ర ఫుడ్ ఛానల్లో ఉంటుంది. ఇక ఏంటంటే కమ్మతనానికి అయితే ఏం చెప్పలేను, సింపుల్గానే సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు. ఇది సింపుల్ సింపుల్ వంట, ఎంత సింపులో ఇక ఏం చెప్పలేను దాని కొరకు. సరే రైస్ పెట్టిన, ఇటు రైస్ అవుతుంది, ఇటు కర్రీ అవుతుంది.
రైస్ కూడా చేసినావు మమ్మీ?
ఎప్పుడు గుడక అంతే.
రైస్ వేడి వేడి రైస్,
వేడి వేడి రైస్ ఇట్లా పొల పొల అన్నట్టు ఎంత బాగుంది చూడు.
పువ్వులు పువ్వులు రైస్ పొడి పొడిగా వండుతావు.
పొడి పొడిగా
రైస్ వండుడు కూడా ఒకసారి చూపెట్టమని అడిగిర్రు మన వాళ్ళు.
మనల్ని ఉండే కదా, మళ్ళీ ఒకసారి చూపిస్తా.
ఉంది,
ఏమున్నది
చూపెడదాం.
చూపిస్తా. ఎందుకంటే ఇక ఎవరు అడిగినా కానీ
వంకాయ వైట్. ఇప్పుడు ఈరోజు పండగనే ఇక నాకు. నాన్ వెజ్ అయినా అంత ఇష్టం అనిపించదు మమ్మీ.
మీరు ఎంత బాగా ఉడుకుతుంది చూడు, ఎంత బాగా ఉడుకుతుంది.
నాన్ వెజ్ అయినా అంత ఇష్టం అనిపించదు నాకు. ఇట్లా వంకాయ అంటే బాగా ఇష్టం.
ఈ రకంగా ఇప్పుడు బంద్ చేసుకుందాం. ఇక
అసలు ఏమన్నా టేస్ట్ చేసినవే, సూపర్ చేసినావు.
మంచిగా చేసిందా?
సూపర్ చేసినవే, కమ్మగా. నాకైతే ఏదో ఫంక్షన్లో తిన్నట్టు అనిపిస్తుంది.
అవునా, పొగలు వెళ్తుంది అన్నం.
పొగలు పొగలు రైస్, వేడి వేడి రైస్లా ఇటువంటి కర్రీ ఉంటే కడుపు నిండా తినేస్తాను నేనైతే.
తినచ్చా?
సూపర్.
ఏదైనా కొరకే ఏం చెప్పలేము, ఎప్పుడెప్పుడు వండుతా కదా నేను. నాకు వంకాయ ఒక్కలు పెట్టుకోబుద్ది అవుతుంది.
మక్కలు మస్తు టేస్ట్ ఉన్నాయి, ఇలా మంచిగా కుక్ అయినాయి, మళ్ళీ మంచిగా ఉడికించినవే.
ఉడికిచ్చిన
సూపర్ ఉడికించినావు.
టేస్ట్ బాగుందా?
ఫస్ట్ ఆహా సూపర్ ఉంది. చూడు నువ్వు టేస్ట్ కూడా నీకు కూడా నచ్చుతుంది.
ఎప్పుడు తిన్నోళ్ళమైతే మీ నచ్చదా ఇక. నాకు టేస్ట్ అన్న తెలుసు. ఇప్పుడు ఇంకా చలికాలము, ఇక ఇప్పుడు వంకాయలు మంచిగా ఉంటాయి, లేతగా ఉన్నాయి, అప్పుడే తెప్పుకొచ్చిర్రు ఇవి.
కమ్మగా ఫ్రెష్ ఉన్నాయి కదా వంకాయలు, మంచిగా నూనెలో మగ్గించినావు కదా, సూపర్ ఉంది,
ఏం చెప్పలేను ఇక, మైమర్చి తినాలి ఇక.
ఎంత బాగుంది.
ఇవాళ మంచి మాట ఏంటంటే, ఇక మంచి మాట చెప్తున్నా ఏంటంటే, ఒక అబ్బాయి దగ్గరికి ఒక ఆయన పోయి అడిగిండట, నువ్వేంది ఒంటరి ఉంటున్నావు, నీకే ఉంటున్నావు, అందరితో కలవవా అంటే, నాకు మా ఏంటంటే మనసులో గుణపాఠం నేర్పించిర్రు, నాకు కాలమే నాకు సమాధానం చెప్పింది, నేను ఎవ్వరితో కలవాలని లేదు నాకు అని ఆ అబ్బాయి చెప్పిండట. ఎందుకు కలవవు నువ్వు అంటే, నాకు మనుషులతో కలవాలని లేదు అని చెప్పిండట. ఆయనకు గుణపాఠం వచ్చింది, వాళ్ళతోటి బాగా ఇబ్బందులు ఎలా తీసిండు కాబట్టి ఆయనకు ఆయన బతకాలనుకున్నాడు, బతుకుండట. ఇది మంచి మాట. నచ్చిందా నచ్చలేదు? ఆమెకైతే జాకెట్ మ్యాచింగ్ కావాలి కదా, అందులో ఉన్న బ్లౌజ్ అయితే అలా మమ్మీ కుట్టించుకుంటా అన్నది. ఇక అది ఏంటంటే ఆమెకు కలర్ కరెక్ట్గా కావాలి అని ఆ పింక్ కలర్ రా దొరకదో దొరుకుతుందో దొరకదో అని తేజ నేనైతే బయలుదేరినాం షాప్కు. ఇక ఆమె
ఇప్పుడైతే ఇక బయలుదేరి ఏంటంటే ఆమె మ్యాచింగ్ మొత్తం కరెక్ట్ ఉంటేనే తీసుకుంటున్నాను, తొడుగుతుంది, మళ్ళీ తొడగదు ఆమె, అది బాధ నాకు. ఇక అందుకనే నేను ఇక తీసుకుందాం పారా, వాళ్ళు ఎప్పుడైనా డేట్ నిర్ణయించను కానీ మనమైతే తీసుకొని కుట్టియాలి అని చెప్పిన. ఆమె కొలతలు ఇచ్చిపోయింది. ఇప్పుడు ఆర్గానిక్ షాప్కి అయితే ఇక వెళ్ళినాము. కొన్ని సామాన్లు అక్కడ వెళ్ళినప్పుడే నేను తీసేసుకుంటా, ఏది అవసరం ఉంటే అది తీసేసుకుంటా. ఇప్పుడు ఆంజీర్ అన్నది మనము ఏంటంటే అది ఇంకా ఏమేమి డ్రై ఫ్రూట్స్ కావాలనో అవన్నీ తీసుకుందాం బిడ్డ అని అంటే తీసేసుకుంది తేజ, తీసుకుంది. ఇక్కడైతే ఇక మేము బ్లౌజ్ దగ్గరికి అయితే వెళ్ళినాం. మళ్ళీ మ్యాచింగ్ ప్రతి మ్యాచింగ్ అయినా కానీ డ్రెస్లకైనా ఇక ఎంత మంచిగా ఉన్నాయో బట్టలు. మనము డ్రెస్సులు కుట్టించుకున్నాలే కానీ ఇక మ్యాచింగ్ బట్టలు అయితే సూపర్. ఇక ఎందుకంటే డ్రెస్సులు కూడా మంచిగా ఉంటాయి అందులో, ఇక కలర్స్ కూడా రకరకాలు అట్లా తీసుకొని డ్రెస్సులు ఎట్లా డిసైడ్ చేసుకుంటారు, ఇట్లా షాప్లో ఉండే ఈ డ్రెస్సులు అని నేను అనుకుంటుంటే ఇక అలా తీసుకుపోయి డ్రెస్సులు కుట్టించుకుంటారట. ఇక డ్రెస్సులు టాపులు కుట్టించుకొని మనకు ఏంటంటే లెగ్గిన్లు అన్న ఇవన్నీ తీసుకొని వేసుకుంటట్టున్నారు. ఇక అట్లా డ్రెస్సులు ఆ మోడల్ డిజైన్ చెప్పి కుట్టించుకుంటారో ఎట్లనో కానీ ఇప్పుడైతే నక్షత్రకు ఇక అంచు కలరు అది పింకుగా మంచిగా ఏంటంటే కలర్ సేమ్ కలిసింది. ఇక అక్కడక్కడ గోల్డ్ లెక్క వచ్చి అది మెత్తగా ఉన్నది, ఇట్లా ఎంత మెత్తగా ఉన్నదో బ్లౌజ్ అయితే, బ్లౌజ్ పీసు. అది మాత్రం ఇక ఆమెకు అయ్యే సైజ్ అంతా ఆమె ఏజ్ చెప్పిన వాళ్ళకు చెప్తే ఇంత 9 సంవత్సరాల కంటే వాళ్ళు కట్ చేసి ఇచ్చిర్రు. కట్ చేసి ఇస్తే ఇక మేము బయలుదేరినాము. మళ్ళీ అక్కడనే కుట్టియాలి కదా, ఆమె కొలత ఇచ్చింది అలా కుట్టియాలి, ఆమె డిజైన్ చెప్పిపోయింది ఆమెకు ఏం డిజైన్ కుట్టించుకుంటుందో ఏమో కానీ ఇప్పుడైతే ఇక ఆమె చెప్పింది అయితే కుట్టిద్దామని నేను అక్కడ ఇచ్చేసి ఇక బయలుదేరిన. బయలుదేరి అక్కడ పండ్లు ఆరెంజ్ తీసుకున్న, ఫ్రూట్స్ మాత్రం ఏదో ఒకటి తింటారు రోజు పొద్దున. ఇక వచ్చిన తర్వాత రేపు ఏం చేస్తాం రా తేజ అని అడిగిన. ఇక పచ్చకూరనైతే తీసుకున్నావు కదా సండే రోజు, ఇక అది చేస్తామని తేజ అన్నది. అంటే ఇక అది తెంపుకుంటూ కూర్చుండే. అప్పటికప్పుడు చేయాలంటే అది మెల్లగా పని తెంపుడు. ఇక రేపటిది ఇవన్నీ నిర్ణయించుకోవాలి, ప్రతిదీ ఉడక ముందు ఆలోచించుకోవాలి. ఇక అది ఆకు ఉడక పత్తల నాకు పచ్చకూరలో మాత్రం నేను అన్ని రకాలు పండిస్తుంటి. పచ్చకూర కొంచెం దొడ్డుగా ఉండేది, ఇట్లా కోయకూర లెక్క, ఇంట్లో కోడి జుట్టు ఆకు అని ఉంటుంది, ఎన్నో రకాల ఆకు ఉంటుంది ఇంట్లో. ఇదైతే సన్నగా పత్తలా ఉన్నది ఆకు, ఎందుకంటే ఆ టేస్ట్ బాగుంటుంది. ఇక నేను మంచిగా చూసి తెచ్చుకుంటా, అది అద్దన్నా వదిలా అసలు పచ్చకూర మంచిగా ఉంటే అసలు వదిలా. ఇక ఇప్పుడు ఇంటికైతే వచ్చినాక ఇక దింపేసి అక్కడ పెట్టి బట్టలు అయితే ఇక మనము ఆరేసుకుంటాం కదా బట్టలు సాయంత్రం, రోజు సాయంత్రం అయితే మడత పెట్టేసుకోవాలి. ఇక మడత పెట్టేసుకున్నాక ఇక డ్యూటీ లెక్క చేసుకోవాలి ప్రతి పని కూడా. ఇక ఆ పని అయిపోయిన తర్వాత ఏమున్నది ఏం లేదు, జర కూర్చుని మాట్లాడతాం, ఏదన్నా ఒకటి మాట్లాడుకుంటూ కూర్చుంటాం. ఇప్పుడైతే మడత పెడుతున్నా. ఇక తేజనైతే ఇక ఫ్రెష్ అవుతుంది, ముఖం కడుక్కుంటుంది. మేము బయటకు పోయి వచ్చినాం కదా, ఇక బయటకు వస్తే అంత డస్ట్ ఉంటుంది, కొంచెం కాలు చేతులు కడుక్కుని. ఎండాకాలం మాత్రం ఇక బాగా బాగా మండుతుంది.
ఎటు పోవాలన్నా ఎండ అంత తక్కువ అయిపోయినాకనే బయటకు పోవాలనిపిస్తుంది. ఇక ఏదైనా పనులు ఉంటే నైట్ పూట చేసుకునుడు, సాయంత్రం లేకుంటే పొద్దున్నన్నా ఇక అట్లా ఉంటుంది పని. ఇక ఇప్పుడు ఇక ఏసీ లేనిదైతే అస్సలు ఉండలేము. ఇక అది ఏసీ అయినా ఫ్యాన్లు అయినా బాగానే. ఇక నక్షత్ర చైత్ర డ్యాన్స్ చేసింది మాత్రము యూట్యూబ్లో పెట్టిర్రు. ఇక పిన్ని అమ్మమ్మ చూడుండ్రి మా యూట్యూబ్లో వస్తున్నాయి అని అన్నారు. మేము ఓపెన్ చేసుకొని కూర్చుండి ఇక చైత్ర మాత్రము డ్యాన్స్ చేస్తుంది. ఇక మేము చూసినాము, అది కొంచెం తీసింది, ఇక మీకైతే ఇంట్లో వస్తుంది. ఇక నక్షత్ర కూడా చేసింది, ఆమెది పంపించింది. ఇక ఆమె చూసినాం, ఈమె చూసినాం. ఇక చూసినా మరి చూసిండ్రా అమ్మమ్మ అని మళ్ళీ ఫోన్ చేసింది ఆమె. చూసినాం, వాళ్ళకి సంతోషపడతాను. మా డ్యాన్స్ ప్రోగ్రామ్కి అక్కడికి వెళ్ళినాం, వెళ్ళలేదు అని కాదు, వెళ్ళినాం. కానీ అప్పుడైతే పెట్టలేరు వాళ్ళు, ఇంకా వాళ్ళు పెట్టలే. మేము మాత్రం ఇక తేజ ఫోన్లో తీసుకుంది అయినా కానీ ఇక ఇప్పుడు పెట్టిండ్రు. చూసిరా చూసిరా వాళ్ళకి సంతోషం మనం చూస్తే. ఇక పిన్ని చూసినవా చూసినవా అని అడుగుతారు పిన్నిని కూడా. ఇక అమ్మమ్మ చూసినవా అంటారు. ఇక మా మనమరాలు అక్కడ ఉన్నది, ఇప్పుడైతే కనబడుతుంది. ఆమెది తెల్ల డ్రెస్సు, బ్లూ కలరు ప్యాంటు. ఇక డ్యాన్సు ఇక ఆమెకి ఎంత ఇష్టమో. మేము పోయినామంటే అక్కడ ముందు కూర్చున్నామైతే సంతోషంగా చేసింది నవ్వుకుంటే డ్యాన్సు. ఇక ఆమెకు సంతోషం అంటే చెప్పరాలేదు. ఇక అమ్మమ్మ నువ్వు రావాలి, డ్యాన్స్ చూడాలి నువ్వు అని చెప్పింది. ఇక డ్యాన్స్ కంపల్సరీ వస్తమ్మా నీ డ్యాన్స్కి రాకుండా అని చెప్పేసిన. ఇక మీకైతే ఇది బాగా నచ్చుతుంది అనుకుంటున్నా, మా మన్మరాల డ్యాన్స్ కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కదా. ఎందుకంటే ఇక నేను ముందు ముందు ఇక మీ ముందు ఉంటా. ఇక నచ్చలేదనుకో వదిలేయండి, నచ్చిందనుకో ప్రతి రొటీన్ నేను ఏం చేస్తున్నా, నా ఇంత హెల్తీగా ఉన్నా ఎట్లా చేస్తావు ఏం చేస్తావు అని అంటారు.